ప్రాతకాల సమయములో ఉదయాదీపారాధనలో అష్టలక్ష్ములు రారమ్మా, అనంత సిరులు తేరమ్మా. ప్రాతకాల సమయములో ఉదయాదీపారాధనలో అష్టలక్ష్ములు రారమ్మా, అనంత సిరులు తేరమ్మా. నుదుట కుంకుమ తిలకముతో, కన్నులకు నిండు కాటుకతో, పాదాలకు పారాణులతో అష్టలక్ష్ములు రారమ్మా, అనంత సిరులు తేరమ్మా. ప్రాతకాల సమయములో ఉదయాదీపారాధనలో అష్టలక్ష్ములు రారమ్మా, అనంత సిరులు తేరమ్మా. ఆదిలక్ష్మిని రావమ్మా, ఆనందాలు దేవమ్మా, అష్టలక్ష్ములు రారమ్మా, అనంత సిరులు తేరమ్మా. ధనలక్ష్మిని రావమ్మా, ధనరాసులు దండిగ ఇవ్వమ్మా, అష్టలక్ష్ములు రారమ్మా, అనంత సిరులు తేరమ్మా. ధాన్యలక్ష్మిని రావమ్మా, దండిగ ధాన్యం ఇవ్వమ్మా, అష్టలక్ష్ములు రారమ్మా, అనంత సిరులు తేరమ్మా. ప్రాతకాల సమయములో ఉదయాదీపారాధనలో అష్టలక్ష్ములు రారమ్మా, అనంత సిరులు తేరమ్మా. ధైర్యలక్ష్మిని రావమ్మా, ధైర్యాన్నంతా ఇవ్వమ్మా, అష్టలక్ష్ములు రారమ్మా, అనంత సిరులు తేరమ్మా. సంతానలక్ష్మిని రావమ్మా, సంతతి మిండు ఇవ్వమ్మా, అష్టలక్ష్ములు రారమ్మా, అనంత సిరులు తేరమ్మా. విద్యాలక్ష్మిని రావమ్మా, విద్యలనన్నీ ఇవ్వమ్మా, అష్టలక్ష్ములు రారమ్మా, అనంత సిరులు తేరమ్మా. గజలక్ష్మిని రావమ్మా, భోగభాగ్యాలు ఇవ్వమ్మా, అష్టలక్ష్ములు రారమ్మా, అనంత సిరులు తేరమ్మా. విజయలక్ష్మిని రావమ్మా, విజయాలన్నీ తేవమ్మా, అష్టలక్ష్ములు రారమ్మా, అనంత సిరులు తేరమ్మా. ప్రాతకాల సమయములో ఉదయాదీపారాధనలో అష్టలక్ష్ములు రారమ్మా, అనంత సిరులు తేరమ్మా. ప్రాతకాల సమయములో ఉదయాదీపారాధనలో అష్టలక్ష్ములు రారమ్మా, అనంత సిరులు తేరమ్మా. అష్టలక్ష్ములు రారమ్మా, అనంత సిరులు తేరమ్మా.